Telangana రాష్ట్రంలో కబ్జాలకు గురవుతున్న దేవాదాయ శాఖ ఆలయ భూములను పరిరక్షించాలని డిమాండ్ చేస్తూ శనివారం Hyderabad సిటీలోని ఎండోమెంట్ ఆఫీస్ ఎదుట ఆందోళనకు దిగారు BJP CPI నాయకులు, కార్యకర్తలు. ముందస్తుగా ఆందోళన విషయం తెలుసుకున్న పోలీసులు ఆఫీస్ చుట్టూ బారికేడ్లు ఏర్పాటు చేసి ఆంక్షలు విధించడంతో పాటు ఐదు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. గోషామహల్, జాంబాగ్ కార్పొరేటర్ల ఆధ్వర్యంలో BJP CPI కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి కార్యాలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. బారికేడ్లను దాటుకుని పరిగెత్తుతున్న వారిని అడ్డుకుని బలవంతంగా అక్కడి నుంచి తరలించారు. ధర్నాలు, నిరసనలకు ఎలాంటి అనుమతి లేదంటూ ఆందోళనకారులను అరెస్టు చేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వేలాది దేవాలయ భూములు అన్యాక్రాంతమవుతున్నాయని, వాటిని పరిరక్షించాలని, కబ్జాలకు గురైన భూములను స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు.
దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఈ యొక్క మాఫియాకి సహకరిస్తున్నటువంటి పోలీస్ యంత్రాంగం కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, ఎండోమెంట్ యంత్రాంగాన్ని కానీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పాత నగరంలో ఉన్నటువంటి దేవాలయ భూములు, శ్మశాన వాటికల భూములు, అదే రకంగా వక్ఫ్ బోర్డు భూములను ఈరోజు మాఫియా మజ్లిస్ యొక్క అండదండలతో, పోలీసుల యొక్క అండదండలతో ఇదంతా కూడా కబ్జా చేస్తూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ.